పడుతుందని వాళ్ళు నిరూపిస్తున్నారు, తప్పేం లేదు.
హ్మ్. పార్టీకి భారీ దెబ్బేనా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు దీని నుంచి కోలుకోవడం అంటే? ఇప్పటికే అధికారం కోల్పోయారు, పదకొండు సీట్లకే పరిమితం అయ్యారు, ఉన్న వాళ్ళు జంప్ అయిపోతున్నారు. ఇలాంటి టైంలో మళ్ళీ అరెస్టులు అంటే ఒక ఊహించిన దెబ్బ అనేది.
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేస్తే పార్టీ ఏమైనా దెబ్బతిందా?
కానీ అప్పుడు ఎంత ఈ స్థాయిలో ఏం లేదు కదా, కనీసం ఇరవై రెండు మంది అయినా ఉన్నారు ఎమ్మెల్యేలు.
ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నా ఒకటే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు jagan ఆ లెక్కన ఒక్కడితోనే ఉన్నాడు.
ఉమ్,
బేసిక్గా పార్టీ బాగుపడటం నాశనం అవ్వడం అనేది నలుగురిని అరెస్ట్ చేస్తే అయ్యేటట్టయితే చంద్రబాబు పార్టీలో ఉన్నప్పుడు ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఏమైపోయింది?
ఉమ్, ఉమ్.
వాటికి దీనికి పార్టీ నాకు ఏముండదు.
అంటే బలహీనం అయిపోద్ది కదా, ఆ నాయకులందరూ అసహనానికి గురవుతారు, వీక్ అయిపోదా?
నేను అంటుంది అదే, చంద్రబాబు గారి హయాంలో ఎంతమందిని అరెస్ట్ చేశారు? రవీంద్రని అరెస్ట్ చేస్తాను, అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేస్తాను, చంద్రబాబుని అరెస్ట్ చేస్తాను, వీక్ అయింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇందులో ఇవాళ బలము ఇదేదో కాంప్లాను బూస్టు ఏముండవు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు జరిగేదంతా ఒక యాక్టివిటీ.
అంతేనా? ఉమ్,
రేపు పొద్దున మళ్ళీ రివర్స్ అనేది కామన్గా ఉంటుంది సహజంగా.
ఉమ్, ఉమ్,
దానివల్ల బలహీనపడడం ఎప్పుడు ఉండదు.
ఉమ్,
దా జగన్మోహన్ రెడ్డి లాంటి మొండోడికి అట్లాంటి ఏం పెద్ద ఇష్యూ కాదు.
ఉమ్,
ఇలా మళ్ళీ బయటికి తీసుకొచ్చేందుకు నాలుగు రోజులు పోతే బెయిల్ ఇస్తారు, ఏం శాశ్వతంగా ఉంచారు కదా జైళ్ళలో, అవి కామన్గా జరిగిపోతుంది.
ఉమ్. అంటే దీంతో పార్టీ ఖాళీ అయిపోవడం, పార్టీ కంప్లీట్గా ఇంకా ఇదైపోవడం, ఉమ్, అంటే ఇదంతా దానికే కుట్ర అనేది.
అవన్నీ జోకులుగా ఉంటాయి.
రైట్, చూద్దాం మొత్తానికి బెజవాడ.